అరే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా ఈ పూటకున్నాయిగా సాయంకాలం వచ్చేప్పుడు తెస్తాను అలాగే సరే చిన్నాళ్ళతో టైం కి స్కూల్కి వెళ్ళారా వెళ్ళారు ఆ గోపి గడికి స్కూల్ దూరం అయిందంట్రా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంట్రా వాడు వెళ్ళేది ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ తాగి వెళ్ళరా రే తమ్ముడు రే గోపే స్కూల్ బాగా దూరం అయిందిరా అవునయ్య కాళ్ళు అవుతున్నాయా పర్లేదన్నయ్య సరే ఓ నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా అబే వద్దన్నయ్య ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్రా బాగోదు నా తమ్ముడిని నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్ కాల్పెట్టు అనుకూల కరెక్టర్ మీకు వచ్చేసా అవును థాంక్స్ అన్నయ్య తప్పుడు డబ్బు చేతికి అంతగానే సైకిల్ కొనిస్తానే అలాగే అన్నయ్య టాటా అన్నయ్య టాటా నానమ్మా ఆ చూడరా ఇల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం తరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారు ఏంటో నాకు ఏమీ అర్థం అవటం లేదు எந்த தொழில்ச்சு பிள்ளைக்கு பக்கை ఒరే గోపాల తెల్లవారులు ఇలాగే ఉన్నావా ఒరే గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నలు నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి ఇవాళ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు రండి రండి విశేషం ఏం లేదమ్మమ్మా రేపు మంచి రోజు నా చెల్లెళ్ళకి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అంచేత చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న ఆ కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరీ అంత విషయంలో నువ్వే మాట్లాడద్దు నిన్నడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్క చేసుకుంటానంటావు ఈ లోహా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం నీకు ఇద్దరు పిల్లలు పుడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల ఆడుతూ ఉండాలి సరిపోతారా

చాలా బాగుంది నువ్వు వెంక తొక్కడానికి నా మధ్య దొరికిందా దిందుకి అయ్యో నా పౌడర్ ఏ నువ్వు మనిషివా దున్నపోతువా నా దుందూకుంటున్నావా నీ చుండ్రంతా కట్టించాను నా పాలిటి శనిగాళ్ళను దాపరించారు ఏంటా చూపులు బయటి పొండి లాథా ఏంటి గొడవ చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు తమ్ముడు రండి బయటికి వెళ్ళి ఆడుకుందరు కానీ తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రులు

ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లికొచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుందనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దామంది గాని నడి రోడ్లో వదిలేద్దామనిలేదుగా నా నుంచి వేరు చేయాలని ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా అయినా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిస్తార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసిన వదిలి బావా నా చెల్లెల్ నీ పైన పడిందని నీకు మిల్లులో పనిచ్చి నెల నెలా జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని ఈ పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమతానురాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి చూస్తుందో ఆ రోజు నీ కోరిక ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం చిన్నదండి మూడు నాకు వద్దులేవయ్యా నా తమ్ముళ్ళకు చూసి చాలా ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడు పేరు మధు రెండో వాడు గోపి శేఖరం శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువపలేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడూ ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలు ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి చెవుటి వెదవని చెవుటి వెదవ వీడికి ఏమన్నా వినిపించి తావదు నానమ్మా ఆ వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళ చూడు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ చోడు పెట్టుకోకపోతే నా కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసైపోయిందని అయిపోయిందని దెప్పి పొడుస్తున్నావు అనమాట ఇందులో దెప్పడానికి ఉంది నువ్వేమన్నా పొడుచుదానివా ముప్పై ఏళ్ల కిందట నేను పొడుచుదాన్ని అదే అదే మరిచి వదులు నేను కూర్చోగలను సరే సర్లే నీతో నా కానీ గాని తమ్ముళ్లేరే అనయ్యా డ్రెస్ చాలా బాగుందన్నయ్య చచ్చా ఏ బాగున్నాయిరా మరి మరీ పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు నాదే నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్యా అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అన్నయ్య ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అన్నయ్య అవునా సరే అమ్మ నాన్నలకి దండం పెట్టుకుని బొట్టుంచుకోండి అలాగే చూడు నాన్న ఏంట్రా వాడికి ఏమన్నా మతిపోయిందా ఇంత కురస కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా ఇప్పుడు చూడు ஏமட்டா போத்த கஞ்சுல மீரூ சின்ன பிள்ளை அண்ணா நேரத்தில் காடு விடப்படுத்தா ஜாக்கிரா கோபாலம் எல்லாம் கடுப்பு